ఎలా ఉంది?
సూపర్, నిజంగా సూపర్గా ఉంది.
నిజంగానా? సో వీడియో నచ్చినట్లయితే చెప్పు, please subscribe to my channel. కాలుతుందంటావా? వేడిగా ఉంది ఫ్రెండ్స్, అందుకనే కాలుతుంది నోరు.
వీడియో నచ్చినట్లయితే please like and subscribe
To my channel.
to my channel.
Hi అండి, అందరు ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈ రోజు వచ్చేసి మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చాము. సో వ్లాగ్స్ అంతకుముందు బాగా పెట్టలేదు కదండి మనము. సో అందుకని ఈసారి నుంచి కంటిన్యూ చేద్దాము. అట్లీస్ట్ వీక్లీ 2-3 అయినా పెడదామని చెప్పేసి అనుకుంటున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి శుక్రవారం వ్లాగ్ అండి. సో ఇది మ్యాక్సిమం. సో ఇప్పుడు వచ్చేసి నేను టమాటా పప్పుచారు అండ్ అలానే పాలకూర పకోడీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మ్యాక్సిమం నేను పొద్దున పూటే అనేసుకుంటాను ఏదైనా కూర చేయాలి అనుకుంటే. సో పప్పుచారు పెడదామని చెప్పేసి అనుకున్నాము. సో మా వారు ఏంటంటే 5 రూపీస్ పాలకూర కట్ట అని చెప్పేసి తెచ్చారనమాట. సో ఇది ఎందుకు వేస్ట్ చేయడము, ఎటు పప్పుచారు పెడతాం కదా, పకోడీ చేద్దాంలే, దానికి ఎక్కువ ఆయిల్ పట్టదు అండ్ అలానే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు కదండి. సో అందుకని టమాటా పప్పుచారు పెట్టేసి మునక్కాయలు అవి వేసి పప్పుచారు పెడదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో మునక్కాయలు కూడా వాళ్ళ ఆఫీస్లో, మా వారు ఆఫీస్లో ఇచ్చి ఒక 2 వీక్స్ అయిపోతుంది. అసలు మునక్కాయలతో ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అందుకని పప్పుచారు పెట్టేసి పప్పుచారులో అయినా ఇట్లా చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో నేను ఎప్పుడు చేసినా సరే ఇట్లనే పెడతానండి, ఇది ఒక అలవాటు అనమాట. సో ఇంకా పాలకూర తెచ్చారని చెప్పాను కదా, 5 రూపీస్ అని చెప్పేసి కట్ట తీసుకొని వచ్చారు. సరేలే ఇప్పుడు టమాటాలు వేసి వండితే పులుపు దిగుతుంది కదండి టమాటాలోది, చింతపండు తక్కువ పడుతుంది. అందుకే నేను ఎప్పుడు చేసినా సరే ఇంతే చేస్తాను. సో ఇప్పుడు అయితే ముక్కలు అవన్నీ కలిపేసేసి పెట్టేస్తా, తాలింపు లాస్ట్లో వేసేస్తాను అనమాట. సో మీరు ఎలా చేస్తారో పప్పుచారు కామెంట్ చేయండి. సో మునక్కాయలు ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి కదండి. అందుకని 2 వారాలైనా సరే మనకి మొక్క అనేది ఎండిపోలేదు. ఇందులో పొంగిపోయేలాగా ఉన్నాయండి, అందుకని నేను మారుస్తున్నాను.
వచ్చేసి ఉప్పు, చింతపండు అవి వేసేసి ఇంకా మరగడానికి పెట్టేస్తానండి. సో ఇంకా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ అలానే ఈ పాలకూర వచ్చేసి చెప్పాను కదండి 5 రూపీస్ అని చెప్పేసి మా వారు తెచ్చారు. ఆకుకూరలు ఈ మధ్య తక్కువ తింటారు. సో ఇట్లా అన్నీ పెట్టేస్తాను. సో మనకి ఏంటంటే అన్ని విటమిన్స్, మినరల్స్ అన్నీ అందాలి కాబట్టి ఈ మధ్య కొంచెం మళ్ళీ కాన్సన్ట్రేట్ చేస్తున్నారనమాట ఆరోగ్యం మీద. సో ఇవి ఒక పక్కనేమో ఇవి మరిగిపోతూ ఉంటాయి. పకోడీకి కలిపి పెట్టేసుకుందాము. ఇంకా భోజనం చేసే ముందు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట పకోడీకి. సో అందుకే ఇప్పుడైతే ఏం చేయట్లేదు. యాక్చువల్గా మాకైతే నిన్న చాలా పెద్ద వర్షం పడిందండి. సో నిన్న కరెంటు కూడా చాలాసేపు తీసేశారు. వైఫై కూడా మాకు ఇప్పుడే వచ్చింది, ప్రజెంట్ 11:30 12కు వచ్చింది. సో ఆ లోపు నేనైతే పనంతా అయిపోయింది లేండి పొద్దున్నే. మా వారు కూడా పూజ ఇంకా మా వారు చేసేసి వెళ్ళారు ఈరోజు. ఇంకా నేను తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి దండం పెట్టేసుకున్నాను. శుక్రవారం కదండి ఈరోజు. సో శుక్రవారము, సోమవారము, శనివారము ఇలాగా కొన్ని రోజులైతే మేము కంపల్సరీగా పూజ చేసుకుంటాం అన్నమాట. పాలకూర పకోడీకి ఇంకా ఆకుకూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ అలానే ఉప్పు. ఇందులో వచ్చేసి నేను ధనియాలు, లవంగాలు, మిరియాలు ఇవి వేసి పొడి చేసుకున్నానండి నిన్న ధనియాల పొడికి. పాలకూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసి కొంచెం బాగా కలుపుకొని తర్వాత శనగపిండి వేసుకుంటే వాటర్ అనేది జోరుగా కలుపుకోకుండా దీంట్లో వచ్చే వాటర్తోనే సరిపోతుంది. పకోడీ అట్లా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఉల్లిపాయ పకోడీ గట్టిగా ఉంటుంది చూసారండి. ఆ గట్టి పకోడీ అయితే మా వారికి నేను చేసేది బాగా నచ్చుతుంది అనమాట. ఎందుకనో దాదాపు మా వారికి నేను చేసే వంటలన్నీ బాగా ఇష్టపడతారండి. సో అంతకన్నా ఏం కావాలండి, కొంచెం చేసినా అంటే ముద్దపప్పు చేసినా సరే సర్దుకుపోయే గుణం ఉంటే ఎక్కడైనా బతుకుతారు కదండి. సో ప్రతి ఆడపిల్ల చేయాల్సింది అంటే ప్రతి ఆడపిల్ల నేర్చుకోవాల్సింది ఏంటంటే ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఉన్నామా లేదా, మనం మన పార్ట్నర్స్తో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసామా లేదా అన్నది మాత్రమే గుర్తుపెట్టుకోవాలండి. నాకు అవి లేవు ఇవి లేవు, కాపురానికి వెళ్ళను, కాపురం చెయ్యను అని చెప్పేసి ఏ రోజు కూడా మాట రాకూడదు. ఆ మాట ఆడపిల్ల నోట్లోంచి. ఉన్న దాంట్లో సర్దుకుపోవాలండి. మా అమ్మ వాళ్ళైతే మాకు అదే నేర్పించారు.
పిల్లలకి కష్టం తెలుస్తానే పెరగాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక రూపాయి సంపాదిస్తున్నాము, అది వాళ్ళకి ఎలా వస్తున్నది అనేది తెలియదు అనమాట. సో అలా తెలియకుండా పెరిగితే వాళ్ళు లైఫ్ లాంగ్ ఇంకా వాళ్ళు అంతే జల్సాలు చేసుకుంటూ ఉంటారు. లేదంటే ఏదైనా గట్టి దెబ్బ తగిలేంత వరకు అంతే ఉంటారనమాట. సో అలా కాకుండా మనం చిన్నప్పటి నుంచి కూడా మంచిగా మన కష్టాలన్నీ ఒక రూపాయి ఎలా సంపాదిస్తున్నాము అని చెప్పేసి తెలిసేలాగా పెంచితే వాళ్ళు ఎథిక్స్ తెలిసి పెరుగుతారనమాట. అంటే ఒక నలుగురు ఏమి అంటే ఈ అమ్మాయి గురించి రిమార్క్ లేకుండా మాట్లాడుకునేలాగా ఉంటారు. సో ఇక్కడ నేను వచ్చేసేసి పాలకూర ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసానండి. సో ఇంకా శనగపిండి కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను ముందుగా వాటర్ పోయట్లేదండి, ఎందుకంటే పాలకూరలో నుంచి ఉల్లిపాయ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి. గోంగూర ఏదైనా సరే ఆకుకూరలు 5 రూపాయలకు అమ్ముతున్నారంట. మరి మా వారు ఎక్కడ తెస్తున్నారో నాకు తెలియదు. సో మీ ఏరియాస్లో మీరు ఎట్లా అమ్ముతున్నారో చెప్పండి, ఎందుకంటే మాకు గుంటూరులో అయితే 10 రూపీస్ అనమాట ఒక్కటి. సో మాకు ఒక్క కట్ట తెచ్చుకున్నా సరే ఇగురులోకి కానీ పప్పులోకి కానీ సరిపోతుంది. ఇంత కట్టే బాగుంటుంది అనమాట. పొడి అనేది ఎక్కువ వాటర్ లేకుండా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి కూడా ఎక్కువ పట్టదండి మనకి. కొంచెం సేపు నానబెట్టుకుంటే బాగుంటుందండి. పకోడీలో మనకి ఆకుకూర ఉల్లిపాయలే తెలుస్తుంది. సో మనకి పకోడీ చేసుకునేటప్పుడు ఇట్లా ముక్కలు ఎక్కువగా తెలియాలి. సో ఇందులో వచ్చేసి నేను కారం వేయలేదండి, ఎందుకంటే నేను ధనియాల పొడిలో ఎండుమిర్చి, మిరియాలు, లవంగాలు వేసాను. ఆ ఘాటు సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకున్నాను. సో అందుకని నేను కారం వేయలేదు. సో మనం పకోడీ ఎప్పుడైనా సరే ఇలా ముక్కలు ఎక్కువగా కనిపించేలాగా గట్టిగా కలుపుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ పిండి వేసి నీళ్ళ నీళ్ళ కలిపితే అది టేస్ట్ రాదనమాట. బయట స్వీట్ షాప్లో చేస్తారు చూసారా, ఆ టేస్ట్ వస్తుందన్నమాట ఇలా చేసుకుంటే. బయట కూడా మనకి గట్టి పకోడీలో తోటకూర వేసి చేస్తారు, మసాలా వడల్లో తోటకూర వేసి చేస్తారు. సో అట్లా ఆ స్టైల్లో నేనైతే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఎక్కువగా నేనైతే ఇంట్లోనే చేస్తామండి, బయట అయితే బయట ఫుడ్ ఎక్కువ తినమన్నమాట. ఇంకెప్పుడన్నా బిర్యానీలు అనేవి మనకి ఇంట్లో అంతగా టేస్ట్ రాదు కాబట్టి, ఇంట్లో బిర్యానీలు అంత టేస్ట్ ఉండవు కాబట్టి బయట బిలాల్ మాకు ఇక్కడైతే బిలాల్లో బాగుంటుంది. సో అక్కడే తింటాము ఎప్పుడన్నా ఒక్కసారి, అది కూడా ఎప్పుడూ కాదండి, ఎప్పుడో ఒక్కసారి, నెలకు ఒక్కసారి కూడా ఎక్కువ తినము. మేబీ 2 నెలలకు ఒకసారి అట్లా తింటాం అనమాట. ఎక్కువగా ఇంట్లో చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తాము. ఇంట్లో చేసుకుంటే తక్కువ డబ్బులతో అయిపోతుంది, అందుకనండి. సో ఇలా కలిపేసేసుకొని ఒక గంట అరగంట పక్కన పెట్టేసుకుంటే మనకి బాగా మసాలా అవన్నీ కూడా దానికి పడుతుంది పకోడీకి. ఈలోపు మనకి పప్పుచారు అయిపోతుంది.
సో వంట అయిపోయినాక ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను, ఇంకా మనకి నీట్గా ఉంటుందండి. నాకు ఎప్పటికప్పుడు నీట్గా చేసేసుకోవడమే ఇష్టం. పప్పు చారు పప్పు చేసినప్పుడు ఇంకా తప్పదు కదండి, ఇదంతా పడుతుంది. సో పప్పు చారు ఉడుకుతుంది కదండి, ఇందాక నేను చింతపండు వేయడం మర్చిపోయాను. సో చింతపండు చాలా తక్కువ వేస్తానండి, ఎందుకంటే టమాటాలు వేసాను కదా మిక్సీ వేసింది కుక్కర్ ఉడికేటప్పుడు కుక్కర్లోనే టమాటాలు వేసేసి పప్పు ఉడకబెట్టాను కదండి. సో అందుకని మనకి చింతపండు చాలా తక్కువ పడుతుంది. జస్ట్ పెద్ద ఉసిరికాయ అంత చింతపండే చేసుకున్నాను నేను. సో మనకి లేత కరివేపాకు ఇట్లా వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపులో కొంచెం ఉంచుకొని సో మునక్కాయలు అవన్నీ కూడా ఉడికిపోయినాయండి. సో ఇప్పుడైతే నేను ఇంకా కొంచెం అంత ధనియాల పొడి వేసుకుంటున్నాను. తాలింపుల్లో మనము ఎండుమిర్చి అండ్ అలానే వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదండి, జీలకర్ర.
ఇక్కడ వచ్చేసి ఆకుకూర ఇందాక పకోడీ కలిపి పెట్టుకున్నాం కదండి, సో అదైతే వేసేస్తున్నాం ఆయిల్లో. సో ఇట్లాగా మనం పిండి తక్కువ వేసుకొని, సో ఇట్లా మనం పిండి తక్కువ వేసుకుంటే ఆకుకూర అంతా కూడా ఉడికిపోతుంది, బాగా వేగి టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని పిండి తక్కువ వేసుకోవాలి. సో పాలకూర పకోడీ అండి, పప్పుచారులోకి కాంబినేషన్ బాగుండిద్ది. ఎక్కువ ఆకుకూరతోనే వేసాము, అందుకే మనకి పిండి కోటింగ్ ఎక్కువ కనపడట్లేదు. మా వారు ఇప్పుడు తిని చూసి ఎలా ఉందో చెప్తారనమాట. ఎలా ఉంది?
సూపర్, నిజంగా సూపర్గా ఉంది.
నిజంగానా? సో వీడియో నచ్చినట్లయితే చెప్పు, please subscribe to my channel. కాలుతుందంటావా? వేడిగా ఉంది ఫ్రెండ్స్, అందుకనే కాలుతుంది నోరు.
వీడియో నచ్చినట్లయితే please like and subscribe
To my channel.
to my channel.